ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజైతే నేను మొక్కలకు కావాల్సినటువంటి కాల్షియం ఎలా ఇస్తున్నాను ఏంటి అనేది చూపించేస్తాను. I hope నచ్చుతుంది అనుకుంటున్నాను, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే మనము మొక్కలకి కాల్షియం ఎలా ఇచ్చుకోవచ్చు, తర్వాత మొక్కలకు కావాల్సినటువంటి లిక్విడ్ పోషకాలు ఎలా చేయొచ్చు ఏంటో చూసేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము కాల్షియం ఎలా ఇవ్వచ్చు ఏంటో చూసేద్దామా చూసేద్దాం రండి. నేనైతే మనము ఇంట్లో వంట చేసుకున్నప్పుడు వచ్చినటువంటి కోడిగుడ్డు పెంకులు ఉంటాయి కదా, ఆ యొక్క కోడిగుడ్డు పెంకులు అనమాట. ఇవన్నీ ఇన్ని కలెక్ట్ అయ్యాయి. ఈ యొక్క కోడిగుడ్డు పెంకులతో మనము మొక్కలకు కావాల్సినటువంటి కాల్షియం అయితే ఇవ్వచ్చు. అది అలా ఇవ్వడం వల్ల మొక్కకి కాల్షియం అందింది అంటే అది పూత కాత దశలో దానికి కావాల్సినటువంటి పోషకాలు అనేటువంటి అది తయారు చేసుకొని మనకు కావాల్సినటువంటి పువ్వుల రూపంలో, కాయల రూపంలో మనకైతే అందిస్తుంది అనమాట. అయితే మొక్కకి కాల్షియం అవసరము, ఫాస్ఫరస్ అవసరం, పొటాషియం ఇవన్నీ అవసరం అనమాట. ఒక్కొక్కటి ఒక్కో రూపంలో అందిస్తూ ఉంటాం అనమాట. ఇప్పుడైతే కాల్షియం అటువంటి మనము ఈ యొక్క కోడిగుడ్డు పెంకుల రూపంలో అందిస్తాము. పొటాషియం ఎలా ఇస్తాము, తర్వాత ఐరన్ ఎలా ఇస్తాము, అవన్నీ మరొక వీడియోలో చూపిస్తాను, చూసేద్దాం రండి ఇది ఎలా ఇవ్వచ్చు ఏంటనేది. ఇప్పుడైతే మనము కాల్షియం తీసుకున్నాం కదా, దాన్ని ఎలా క్రష్ చేసుకోవాలి, ఎలా మొక్కలకి ఎలా చూసేద్దాం రండి. ఇదిగోండి కోడి పె కోడిగుడ్డు పెంకులను అయితే ఇదిగోండి ఇలా తీసుకొచ్చాను కదా. ఇది ఒక్కటి మాత్రమే బ్రౌన్ది, మిగిలినవన్నీ వైట్ ఎగ్సే. వీటిని మనము ఇలా ఏదైనా ఒకటి తీసుకున్న దాంతో ఇలా క్రష్ చేసుకుంటే మంచిగా పౌడర్గా అవుతుంది. చేత్తో అంటే చేతి కుచ్చుకపోతాయి, అందుకోసమని వీటిని ఇలా క్రష్ చేసుకుందాము. ఇలా అన్నీ క్రష్ చేసుకుందాము. అందుకే ఇలా క్లాత్ బ్యాగ్లో వేసి తీసుకొచ్చేసాను. ఇలా క్రష్ చేసి వేస్తే మంచిగా ఈజీగా దాంట్లో మట్టిలో కూడా మిక్స్ అయిపోతుంది. మన చేతులకి కిక్ ఓమైందమ్మా. ఇప్పుడు వీటిని మనము మొక్కలకి ఇచ్చుకుందాము. ఇదిగోండి ఇలా తీసుకెళ్ళి ప్రతి కుండీలో ఇలా మొక్క మొదట్లో వేసుకుందాం. ముందుగా అయితే పండ్ల మొక్కలకు వేసుకుందాం.
ఎందుకంటే మందార మొక్క కూడా వేసి ఇలానే అన్ని మొక్కలకి వేసేసుకుందాము. ఈ దీన్ని మనము పండ్ల మొక్కలకి, తర్వాత కూరగాయల మొక్కలకి, పూల మొక్కలకి, అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు. ఇదిగోని మునగ చెట్టు కూడా మంచి ఇప్పుడు పూత మీద ఉంది కదా, ఈ స్టేజ్లో వేస్తే మొక్క అయితే మంచిగా హెల్తీగా ఉంటుంది. ఇదిగోని ఇదైతే మనకి అంజీర్ మొక్క, ఎండలు బాగా ఉన్నాయి కదా, ఎండాకాలంలో అయితే బాగా ఇలా ఆ కాయలు అయితే మొత్తం వడిలిపోయినట్టు అయిపోతాయి. ఇదిగోని అలానే అయిపోయినాయి కాయలు. ఈసారైనా వస్తుంది అనుకుంటే అల్లనేరేడు ఈసారి కూడా రాలేదు, చూడాలి ఇంకా. ఇలా అల్లనేరేడు అన్నింటికి ఇచ్చేసుకుందాం దీన్ని. ముఖ్యంగా ఈ యొక్క కోడిగుడ్డు పెంకులు అయితే గులాబీ మొక్కకైతే చాలా బాగా యూజ్ అవుతాయి. ఇలా మొక్క మొదట్లో వేసుకుంది. మనం చిన్నగా ఉన్నప్పుడు మీకు గుర్తుకుందా, గులాబీ మొక్కలు ఉన్న వాళ్ళు కుండీ మొదట్లో కోడిగుడ్డు ఎట్లుందో అట్లా వేసేసేవాళ్ళు. రీజన్ అదే అనమాట. మొక్కకి ఈ యొక్క కోడిగుడ్డు పెంకులు చాలా అవసరం గులాబీ మొక్కలకి. ఇంకొన్ని మొక్క అయితే మొత్తం డల్ అయిపోయింది. ఇప్పుడు ఇదే విధంగా మన దగ్గర ఉంటే అన్ని మొక్కలకి వేసుకుందాము. యాక్చువల్గా అయితే ఇప్పుడు కొన్నే ఉన్నాయి మొక్కలు, అయితే ఎక్కువ ఏం లేదు. ఇదిగోండి ఇవి ఎంజాయ్ చేస్తున్నాయి మట్టిని మొత్తం తవ్వేసి. కొబ్బరి చిప్పలు తీసేసాను కదా, పండగ చేసుకుంటున్నాయి, పెట్టేద్దాం మళ్ళీ.